తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజన పాఠశాలలలో, హాస్టళ్లలో పనిచేస్తున్న డైలీ వర్కర్స్, అలాగే పార్ట్ టైం వర్కర్స్ ఎవరైతే, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి పనికి తగ్గ సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ గత నెల 12 తారీఖు నుంచి నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వారు చేస్తున్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ను పట్టించుకోకుండా వీళ్ళు హాస్టళ్ల ముందట కూర్చొని నిరవధిక సమ్మె రోజు మొత్తం చేస్తూ ఉన్నా కూడా పట్టి పట్టనట్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహార శైలి కనబడతా ఉన్నది. నెల గడుస్తూ ఉన్నా కూడా వాళ్ళ గోడును పట్టించుకోవాలని చెప్పేసి, వాళ్ళ డిమాండ్స్ను పరిష్కారం చేయాలని చెప్పేసి ఒక న్యాయమైన, న్యాయబద్ధమైన డిమాండ్స్ను వారు ప్రభుత్వం ముందు పెట్టిర్రు. అయినా కూడా ఇప్పటి వరకు స్పందించకుండా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. ఇక్కడ పనిచేసేటోళ్ళంతా కూడా గిరిజనులు, మిగతా కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఈరోజు వాళ్ళు పని చేసుకుంటేనే వాళ్ళ కుటుంబాలను, మరి వాళ్ళ పిల్లలను చదివించుకునే పరిస్థితి. కుటుంబ పరిస్థితి కూడా మరి కొన్ని వాళ్ళని చూస్తూ ఉంటే అర్థమవుతా ఉన్నది, వాళ్ళ ఆవేదన అర్థమవుతా ఉన్నది. ఈరోజు 8 నెలల నుంచి వీళ్ళకు ఏవైతే జీతాలు రావాల్సిందో ఆ జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వం మొద్దు నిద్రపోవడం మూలంగా వాళ్ళు బయట అప్పులు తెచ్చుకొని కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఈరోజు వాళ్ళని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది. కనీసం మరి రాష్ట్ర ప్రభుత్వం కనికరించకుండా వీళ్ళపైన ఇంత కక్ష సాధింపు సాధించడం అనేది సరైనది కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అడ్లూరి లక్ష్మణ్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఈ గిరిజన పాఠశాలల్లో ఎవరైతే డైలీ వర్కర్స్, అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో 3000 మందికి, రాష్ట్ర వ్యాప్తంగా 3000 మంది ఉన్నారు. 3600 మంది ఉన్నారు. వారికి అందరికి కూడా వాళ్ళ డిమాండ్స్ ప్రకారం 12 గంటలు డ్యూటీ చేస్తారు. 12 గంటల డ్యూటీకి సమానంగా వేతనం దాదాపు 18,000 నుంచి 20,000 పెంచాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా వారి డిమాండ్స్ను మరి పరిష్కరించాలని చెప్పేసి, వాళ్ళ జీతాలు పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే కొత్త మెను వల్ల పెరిగిన పని భారానికి అనుగుణంగా కార్మిక కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు ఏదైతే టిఫిన్ కానీ, ఇంకా పొద్దున టిఫిన్లు ఏదైతే కొత్తగా బోండాలు ఇంకా ఏదన్నా టిఫిన్ పెట్టాలంటే పొద్దున్నే 4 గంటలకు, 5 గంటలకు వాళ్ళు వచ్చి పని చేసుకోవడానికి జర ఇద్దరు ముగ్గురే నలుగురే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలాగే వారికి ఏదైతే తగ్గట్టు విద్యార్థుల సంఖ్యను తగ్గట్టు మరి వాళ్ళను కూడా పెంచాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే పూర్తి కాలం పనిచేస్తున్న కార్మికులకు పూర్తి వేతనాలు చెల్లించాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే మరణించిన కార్మికుల కుటుంబ ఎవరైతే ఉంటారో సభ్యులు, వాళ్ళను కూడా డైలీ వేజెస్ వర్కర్గా నియమించాలని చెప్పేసి వారు న్యాయమైన డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే ఉన్నదో 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే మరణించిన తర్వాత కూడా 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పాపం వీళ్లకు ఎక్కడ కూడా రక్షణ అనేది లేదు. ఎప్పుడు కూడా వీరు పనిచేస్తున్నారు తప్ప వాళ్ళకు రక్షణ అనేది లేదు. కాబట్టి వాళ్ళకు ప్రమాద బీమా 10 లక్షల వరకు మరి ప్రమాద బీమా ప్రభుత్వమే మరి కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే వేతనంతో కూడిన వారాంతపు సెలవులు ఏవైతే జనరల్గా ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లనైతే ఆదివారం సెలవు ఇస్తారో వాళ్ళకు కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం